అక్రమ నిర్మాణదారులకు శ్రీరామ రక్ష. Kukatpally circle town planning section officer అవినీతి. మూసాపేటలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు, రెసిడెన్షియల్ పర్మిషన్ తో కమర్షియల్ స్పేస్ నిర్మాణం, 2 సార్లు కూల్చివేసిన తిరిగి నిర్మాణ పనులు, బిల్డర్లతో ghmc అధికారుల కుమ్ముక్కు, ప్రభుత్వ ఆదాయానికి గండి పెడుతున్న అధికారి మహేందర్ అంటూ. ఎవడి Mahender? Town planning section officer అట. 8వ పేజీలు ఉంది. కూకట్పల్లి మరి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గుడ్డిగారిన పనులు తోముతుండా, లేకపోతే నాదేం పోయింది నాకింత వస్తుందని సైలెంట్ గా ఉన్నాడా? రాజధాని నగరం hyderabad లో అక్రమ నిర్మాణాలు విచ్చలవిడిగా అవుతున్నాయి. ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులకు మామూలు ఇస్తూ తమ ఇష్టారీతిన పై అంతస్తులు కడుతున్నా ఎవరు అడ్డు చెప్పేవారు లేరు. కనీస జాగ్రత్తలు తీసుకోకుండా బిల్డర్స్ భవన నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. ఇలాంటి భవనాలు కట్టడం ద్వారా ప్రాణాలకు ముప్పు కలుగుతుంది. నాకేం పట్టింది, నా జేబు నిండితే చాలన్నట్టు గవర్నమెంట్ అధికారులు వ్యవహరిస్తున్నారు. సిటీ డెవలప్ అవుతున్న కొద్దీ యజమానులకు ఆశలు పుట్టుకొస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే టౌన్ ప్లానింగ్ అధికారుల సపోర్ట్ తో తమకు నచ్చిన రీతిలో భవన నిర్మాణాలు చేపడుతుండడం గమనార్హం అంటూ ఇక కూకట్పల్లి సర్కిల్ మూసాపేట్ పరిధిలోని Kaithalapur main road phase 15 LIG 81 లో నిబంధనలకు తూట్లు పొడుస్తూ అక్రమ నిర్మాణం జోరుగా సాగుతుంది. దీని కర్మకర్త క్రియ అంతా town planning section officer Mahender అనే ఆయన బిల్డర్స్ వద్ద మామూలు తీసుకొని నిర్మాణాలు చేపట్టేందుకు వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు అంటూ పూర్తిగా కైతలాపూర్ కి సంబంధించినటువంటి వార్త ఇది. ఇక శ్రీరామ రక్షగా నిలబడుతున్నట ఈ అక్రమ నిర్మాణదారులకు. దీని తర్వాత మళ్ళా ఫైర్ యాక్సిడెంట్లు జరగొద్దు, మళ్ళీ ఏ సమస్యలు రావద్దు, మళ్ళా కూలిపోవద్దు అని నీతులు చెప్తారు. ఫస్ట్ నువ్వు కట్టేటప్పుడే పర్మిషన్లు ఇవ్వకపోతే వాడు చూసుకుంటాడు కదా, అట్లుండదు. అక్రమంగా నిర్మించటానికి వత్తాసు పలుకుడు, డబ్బులు కూడా ముట్ట చెప్పుడు. ఈ డబ్బులతోనే కంప్లీట్ గా మరి దీని వెనకాల మరి కూకట్పల్లి పరిపాలనా యంత్రాంగం ఏం చేస్తుందో నాకైతే అర్థమైతలేదు. మరి ఎంత మేరకు మరి దీన్ని కట్టడి చేస్తారు, ఎట్లా చేస్తారు? ఇవాళ ఇంత పెద్ద వార్త వచ్చింది, ఒక్క కూకట్పల్లికి సంబంధించిందే కాదు, ఎంటైర్ hyderabad లో ఉన్న ఈ సమస్య మొత్తం అన్ని సర్కిళ్ళలో ఇదే సమస్య. అధికారులు ఎట్లా అయిపోయారంటే మొద్దు నిద్ర. ఇట్లా వర్షాలు వచ్చి వరదలు వస్తున్నాయన్నా పట్టిలేదు, ఈ అక్రమ నిర్మాణాలు కడితే దాని పొంటి ఆ డ్రైనేజ్ వ్యవస్థకు ఇబ్బంది వస్తుందంటే సంబంధం లేదు. రకరకాల కుక్కలు పీల్చుక తింటున్నాయి, పొడుచుక తింటున్నాయి అంటే కూడా పట్టించుకోరు. ఎట్లాంటి సమస్యలు కూడా పట్టించుకోకుండా జీతాలు తీసుకుంటారు, కమిషన్ల కక్కుర్తి పడుతున్నారు, సపడేకి ఇంట్లో అంటారు. దారుణాతి దారుణంగా ఉంది GHMCలో మాత్రం.